ప్రియమైన స్నేహితులారా, రాత్రి నిశ్శబ్దంలో మీ మనసు స్వంత స్వరంతో మునిగిపోతుంది కదా. కళ్ళు తెరిచి ఉంటాయి, కానీ ముందున్న గోడలు భారంగా మారిపోతాయి. అదే పైకప్పు, అదే గది, అదే సన్నని ప్రదేశం, మరియు మీ లోపల ఒక చెప్పబడని కల శ్వాస తీసుకుంటూ ఉంటుంది. ఒక ఇల్లు కేవలం ఇటుకలు రాళ్లు కాదు, మీ చైతన్యానికి విస్తరణంగా ఉండాలి. అక్కడ గాలి కూడా మీదే, కాంతి కూడా మీదే, మరియు శాంతి ఒక అతిథిగా కాకుండా శాశ్వత నివాసిగా ఉండాలి. స్నేహితులారా, ఈ కల మీలో కొట్టుకుంటుంటే అది సంభవం కాదు, సంకేతమది. విశ్వం ఎవరి మనసులోనైనా ఇలా చిత్రాలు గీయదు. మీకు బోధించినది ఇల్లు కష్టపడి డబ్బుతో, రుణంతో లేస్తుందని, కానీ ప్రతి ఘన వస్తువు వెనక ఒక అదృశ్య ఆదేశముంటుందని చెప్పలేదు. విశ్వం ముందు శక్తిలో నిర్ణయం తీసుకుంటుంది, తర్వాత పదార్థంలో అమలు చేస్తుంది. మరియు ఆ ఆదేశాన్ని తనలో స్పష్టంగా పంపడం నేర్చుకున్న వ్యక్తికి మార్గాలు స్వయంగా ఏర్పడతాయి. ఇది మధుర కథ కాదు, జీవితం యొక్క కఠిన నియమం ఇది. మీ డ్రీమ్ హౌస్ పునాది భూమిలో కాదు, మీ చైతన్యంలో పడుతుంది. లోపల భ్రమ ఉంటే బయట గోడలు తడబడతాయి, లోపల భయం ఉంటే బయట తాళాలు పెరుగుతాయి, మరియు లోపల హీనత ఉంటే పెద్ద ఇల్లు ఎప్పటికీ ఇతరులదే అనిపిస్తూనే ఉంటుంది. విశ్వం అద్దం, అది మీకు మీరు తాని ఏమిటోనే తిరిగిస్తుంది. మొదటి నియమం స్పష్టత. చాలామంది చెబుతారు, నాకు పెద్ద ఇల్లు కావాలని. కానీ అది విశ్వానికి శబ్దం మాత్రమే, ఆదేశం కాదు. పెద్దది ఎవరికి, ఎంత పెద్దది, ఎలాంటి పెద్దది? విశ్వం మసకగా ఉన్న పదాలు అర్థం చేసుకోదు, అది కంపన్ను అర్థం చేసుకుంటుంది. మీరు మీలో ఇంత స్పష్టంగా ఉండాలి. కళ్ళు మూసుకుంటే మీ ఇల్లు లేచి నిలబడాలి. తలుపు శబ్దం, తడిపరిపీఠ, గోడల రంగు, గది నుండి వచ్చే ఉదయకాంతి, ఈ దృశ్యాలు మీలో పదే పదే ఉద్భవిస్తే అది కల కాదు, శక్తిగా మారిపోతుంది. మరియు శక్తి ఎప్పుడూ స్థిరంగా ఉండదు, అది ఆకారాన్ని కోరుకుంటుంది. రెండవ నియమం అధికార భావన. ఇది అతి కఠిన సత్యం. మీరు లోపల ఆ ఇల్లుకు మీరు అర్హులమా అని నమ్మరు. మీరు మాటల్లో వేరుగా చెబుతారు, కానీ మనసులో ఒక స్వరం పలుకుతూ ఉంటుంది, నా దక్కర కాదు, ఇంత పెద్దవారు తీసుకుంటారు, నా కర్మెక్కడా? స్నేహితులారా, విశ్వం కరుణ చూపదు, అది న్యాయం చేస్తుంది. తనను తాను చిన్నదిగా భావించేవాడికి చిన్న అనుభవాలు తిరిగి వస్తాయి. ఆ రోజు మీరు లోపల నుండి ఎదుగుతూ చెప్పగలిగితే, ఇది నా స్థానం, ఇది నా విస్తరణ, అప్పుడు విశ్వం మిమ్మల్ని తీవ్రంగా వింటూ మొదలుపెడుతుంది. మూడవ నియమం భావోద్వేగ సత్యం. కేవలం ఆలోచించడం చాలదు, భావనే ఇంధనం. ఆ ఇల్లును కల్పించుకునేటప్పుడు మీ ఛాతీలో వ్యాపించే శాంతిని అనుభవించండి, ఆ భద్రతను అనుభవించండి. ఇక పరిగెత్తాల్సిన అవసరం లేదని చెప్పేది. ఆ గర్వాన్ని అనుభవించండి, మిమ్మల్ని వంగలేదు, స్థిరపరుస్తుంది. భావన నకిలీగా ఉంటే సందేశం బలహీనమవుతుంది. విశ్వాన్ని మోసం చేయలేం, ఎందుకంటే అది మీలోనే కూర్చోలేదా?
ఇక్కడ ఒక్క క్షణం ఆగండి. ఇప్పటి వరకు చెప్పిన మాటలు మీలో ఏదైనా కదిలిస్తే ఈ వీడియో ఇలా జరుగుతున్నది కాదు. మీ ధ్యాన చైతన్యంలో మీరిప్పుడు వినాల్సిన దాన్నే వింటున్నారు. ఇప్పుడు కేవలం ఇది చేయండి. వీడియోకు లైక్ చేయండి మరియు కమెంట్లో రాయండి, నేను నా స్థానానికి సిద్ధంగా ఉన్నాను. ఇది పదాలు కాదు, మీ ప్రస్తుత ప్రతిజ్ఞ. నాల్గవ నియమం, కఠిన శిష్టాచారం. మానిఫెస్టేషన్ ఏ కిరీటి ప్రక్రియ కాదు. అవ్యవస్థిత జీవితం గడిపేవాడు వ్యవస్థిత ఇల్లు కలలు కంటాడు. ఇది విరుద్ధాభాసం. విశ్వం సంకేతాలతో మాట్లాడుతుంది. మీ గది అస్తవ్యస్తంగా ఉంటే, మీ రోజువారీ జీవనశైలి చెదరమట్టబడి ఉంటే సంకేతం స్పష్టం. మార్చండి. చిన్న స్థాయిలో వ్యవస్థను తీసుకురండి. ఇది మీరు బాధ్యతలకు సిద్ధంగా ఉన్నారని చూపిస్తుంది. పెద్ద ఇల్లు పెద్ద బాధ్యతలు కోరుకుంటుంది. ఐదవ నియమం, డర్తో కాదు, సమర్పణలో. సమర్పణ అంటే చేతులెత్తడం కాదు, విశ్వాసంలో నిలబడడం. మీరు ప్రయత్నాలు చేస్తారు, ప్రణాళికలు వేస్తారు, కానీ ఫలితాలను పట్టుకోకండి. మీరు జిడ్డుగా పట్టుకుంటే శక్తి గట్టిగా మారిపోతుంది. విశ్వాసం చేస్తే శక్తి ప్రవహిస్తుంది. విశ్వం ప్రవాహంలో పనిచేస్తుంది, ఘర్షణలో కాదు. గుర్తుంచుకోండి, ఇప్పుడు మీకు అసాధ్యం అనిపించేది ఎప్పుడైనా ఎవరికైనా అసాధ్యమై అయ్యుంది. తేడా ఏమిటంటే ఎవరైనా లోపల నుండి అనుమతి ఇచ్చారు, మరికొందరు జీవితాంతం ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ ఎంపిక ప్రతిరోజు జరుగుతుంది, ఇప్పుడు కూడా జరుగుతోంది. మీరు చూసే ఉంటారు కదా.
కొంతమంది జీవితాల్లో విషయాలు స్వయంగా అలవాటుగా అనుసరిస్తూ వెళతాయి. సరైన సమయంలో సరైన వ్యక్తి, సరైన డీల్, సరైన అవకాశం. మరికొందరు జీవితాంతం చెమటలు కక్కుతూ ఉంటారు. అయినా తలుపులు సగం మాత్రమే తెరుచుకుంటాయి. తేడా కష్టపడటంలో కాదు, లోపల సమన్వయంలో ఉంది. విశ్వం గురు చూడదు, అది చాలా సున్నితం. అది మీ స్వరాన్ని కాదు, మీ అవస్థను వింటుంది. మీ డ్రీమ్ హౌస్ను గురించి లోపల అలజడి ఉంటే ఆ అలజడి మాత్రమే పంపబడుతుంది మరియు విశ్వం ఆ అలజడికి మరిన్ని కారణాలిస్తుంది. కాబట్టి ఇది అర్థం చేసుకోవాలి. మీరు కోరుకునేది పొందాలంటే ముందు ఆ అవస్థలో జీవించడం నేర్చుకోవాలి. ఇల్లు రాలేదు, కానీ ఇల్లు లాంటి స్థిరత్వాన్ని సృష్టించాలి. ఇది వినడానికి సులభం, చెయ్యడానికి చాలా కఠినం. ఎందుకంటే మనసు చెబుతుంది ముందు వస్తుంది, తర్వాత శాంతి వస్తుంది. కానీ నియమం రెండవది, ముందు శాంతి వచ్చి తర్వాత వస్తుంది. మీరు తరచూ ఈ తప్పు చేస్తారు. పోలికలో జీవించడం మొదలు పెడతారు. ఎవరి ఇల్లు చూస్తే మనసు సంకోచిస్తుంది, ఎవరి పురోగతి చూస్తే లోపల ఈర్ష్య రగులుతుంది. స్నేహితులారా, ఇది అతి సూక్ష్మ విషం. పోలిక అంటే మీరు విశ్వానికి చెబుతున్నారు మీరు కొరతలో ఉన్నామని, మరియు కొరత భావన కొరతను మాత్రమే ఆకర్షిస్తుంది. ఆ రోజు మీరు ఇతరుల ఇల్లును చూసి లోపల చెప్పగలిగితే మంచిది, నాకు స్థానముంది అని, అప్పుడు మీ శక్తి స్పష్టంగా మారుతుంది. ఈర్ష్య భారీ శక్తి, అది ఏమీ నిలగడనివ్వదు. ఒక విషయం చాలా శ్రద్ధగా అర్థం చేసుకోండి. విశ్వం సమయంలో పనిచేయదు, పరిపక్వతలో పనిచేస్తుంది. చాలాసార్లు ఇల్లు కలవల్లే ఆగిపోతుంది, ఎందుకంటే మీరింకా లోపల నుండి దాని నివాసి కాలేదు.
పెద్ద ఇల్లు అహంకారాన్ని కూడా పెద్దది చేయగలదు, చైతన్యం చిన్నదైనా. కాబట్టి జీవితం ముందు మీకు మెళిపెడుతుంది, బిడ్డలా చేస్తుంది, వంగదల్చుతుంది. ఇది శిక్ష కాదు, తయారీ అది. బట్ట ఆగ్రహంలోనే పచ్చిస్తుంది. ఇది కూడా సత్యం. చాలామంది కేవలం ఆలోచిస్తూ మిగిలిపోతారు. ఆలోచన మొదలు, కానీ చర్య కాదు. మీ రోజువారీ నిర్ణయాల్లో ఇంకా కనిపించని ఆ ఇల్లుకు గౌరవం చూపాలి. డబ్బుతో మీ ప్రవర్తన మారాలి. వృధా ఖర్చు కాదు, భయంతో సంగ్రహించడం కాదు, సమతుల్యత. విశ్వం సమతుల్యతతో ప్రభావితమవుతుంది. అతి ఏ విషయంలో అయినా ప్రవాహాన్ని అడ్డుకుంటుంది. మీరు ప్రతి సమయం లెక్కిస్తూ ఉంటే ఇప్పుడు ఎంత లేదో అదే మీ దృష్టి అవుతుంది. దృష్టి ఎక్కడికి వెళ్తుందో శక్తి అక్కడే ప్రవహిస్తుంది. కాబట్టి ప్రతిరోజు కొన్ని క్షణాలు ఉండాలి మీరు ఇప్పుడు ఉన్న స్థానానికి కృతజ్ఞతలంగా ఉండేవి. ఇది విరుద్ధాభాసంగా అనిపిస్తుంది, కానీ ఇదే కీలకం. వర్తమానాన్ని తిరస్కరించేవాడు భవిష్యత్తు అతని నుండి మొహం మిలుస్తుంది. ఇప్పుడొక కఠిన ప్రశ్న లోపల లేవనెత్తండి. మీరు నిజంగా సిద్ధంగా ఉన్నారా కలలు కంటే నిర్వహించడానికి? మీరు శాంతిని నిర్వహించగలరా? పెద్ద ఇళ్లంలో కొన్నిసార్లు దిగే అనారోగ్యాన్ని సహించగలరా? బాధ్యతల భారాన్ని అనేకంగా లేకుండా ఎత్తుకోవడానికి సిద్ధంగా ఉన్నారా? లేకపోతే విశ్వం ఆగిపోతుంది. అది మీరు భరించగల స్థానాన్ని మాత్రమే ఇస్తుంది. ఈ ప్రయాణం బయటిది కాదు, లోపలిది. లోపల స్థలం ఏర్పడితే బయట స్థలం స్వయంగా వస్తుంది. మీరు చూసి ఉంటారు కదా, కొన్నిసార్లు అకస్మాత్తుగా చెబుతారు, అన్నీ ఇలా అనుసరించాయి, నాకు అర్థమే కాలేదు ఎలా అని. వాళ్లకు కూడా అర్థం కాదు, ఎందుకంటే ప్రక్రియ అదృశ్యమైనది, కనిపించేది ఫలితం మాత్రమే. ధ్యాన చైతన్యంలో ఇది పదే పదే చెప్పబడుతుంది. జీవితాన్ని బలవంతం చెయ్యరు, జీవితంతో సమన్వయం చేస్తారు. మీ డ్రీమ్ హౌస్ బహుమతి కాదు, అది మీ అభివృద్ధి యొక్క తదుపరి దశ. మరియు దశ మారడానికి పాతది పూర్తి కావాలి. పూర్తి కాని దాన్ని వదిలేసి ముందుకు వెళ్లడానికి ప్రకృతి అనుమతివ్వదు. ఇప్పుడు లోపల ఓర్పు ఉంటే మీరు సరైన చోటే ఉన్నారు. ఇప్పుడు ఏదైనా బిగిస్తున్నా మీరు సరైన చోటే ఉన్నారు. ఎందుకంటే బిగిస్తున్నది పునర్నిర్మాణం మొదలు అది. విశ్వం ఎప్పుడూ నేరుగా కోటలివ్వదు, అది ముందు భూమిని బలోపేతం చేస్తుంది. తదుపరి దశలో మనం ఆ సూక్ష్మ ప్రక్రియను అర్థం చేసుకుందాం. ఇచ్చలు ఆదేశాలుగా మారే, ఆదేశాలు వాస్తవాలుగా మారేలా. ఇప్పుడు కేవలం ఇది గుర్తుంచుకోండి, మీరు ఎదురు చూస్తున్నారు కాదు, మీరు నిర్మిస్తున్నారు. ఇప్పుడు ఆ అతిలోతైన స్థాయి గురించి మాట్లాడదాం. చాలామంది ఆ స్థాయికి చేరేముందే అలసిపోతారు. ఇక్కడ బయటి శబ్దాలు పనిచేయవు, రుణీకృత విశ్వాసాలు పనిచేయవు. ఇక్కడ మీ నగ్న సత్యం మాత్రమే నిలబడి ఉంటుంది. విశ్వంతో సంభాషణ ఇక్కడే జరుగుతుంది.
చాలాసార్లు విన్నారు కదా, వదిలేయండి, స్వయంగా జరుగుతుంది. కానీ సత్యమేమిటంటే వదలడం మరియు పారిపోవడం ఒకటే అనుకుంటారు. వదలడం అంటే బాధ్యత నుండి విముక్తి కాదు, పట్టుకోవడం నుండి విముక్తి అది.
మీరు నిర్ణయించుకున్నప్పుడు మీ ఇల్లు రావడమే రావడమని, ఇక అది నిరూపించడానికి ప్రయత్నం చెయ్యరో అప్పుడే ప్రక్రియ వేగవంతమవుతుంది. రుజువు కోరడం సందేహం, మరియు సందేహం విశ్వం భాష తెలుసు. ఇక్కడ మరో కఠిన నియమం పనిచేస్తుంది: లోపల సత్యసంధత. మీరు బయట సకారాత్మకంగా మాట్లాడినా లోపల ఫిర్యాదుంటే అదే సందేశం వెళ్తుంది. చాలామంది చెబుతారు, నేను అన్నీ సరిగ్గానే చేస్తున్నాను, అయినా ఎందుకు జరగట్లేదు? ఈ వాక్యం ద్వారానే చెబుతోంది లోపల లాభాపేక్ష జరుగుతోందని. విశ్వం వ్యాపారం చేయదు, అది మీ ఉనికి దిశను చూస్తుంది. మీరు మీ డ్రీమ్ హౌస్ని పొందాలనే అలజడి నుండి విముక్తి పొందిన రోజు అప్పుడే మీరు లక్ష్యానికి అతి సమీపంలో ఉంటారు. ఇది విరుద్ధాభాసం కాదు, నియమం అది. ఎందుకంటే అప్పుడు మీ చైతన్యం కొరత నుండి సామర్థ్యంలోకి వస్తుంది. కొరత కోరుకుంటుంది, సామర్థ్యం ఆకర్షిస్తుంది. ఇప్పుడొక చాలా సూక్ష్మ విషయం అర్థం చేసుకోండి. ఇల్లు కేవలం నివసించే స్థలం కాదు, అది మీ గుర్తింపు విస్తరణ. మీ గుర్తింపు ఇతరుల అభిప్రాయాలపై ఆధారపడి ఉంటే ఇల్లు కూడా అస్థిరంగా ఉంటుంది. ఇతరులు మారతారు, భావనలు మారతాయి. మీరు పదే పదే అసురక్షితంగా అనిపిస్తారు. కాబట్టి విశ్వం ముందు మీకు లోపల స్వతంత్రత ఇస్తుంది. స్వతంత్ర వ్యక్తి మాత్రమే శాశ్వత స్థానానికి అధికారమవుతాడు. చాలాసార్లు ఆలస్యం ఎందుకంటే మీరు పాత నొప్పులు, పాత వైఫల్యాలు, పాత అవమానాలను ఇంకా భరిస్తూ ఉంటారు. అవన్నీ భారీ రాళ్లు. పెద్ద ఇల్లు తేలికైన చైతన్యాన్ని కోరుకుంటుంది. గతం నుండి నిండిన వ్యక్తికి భవిష్యత్తులో స్థలం తక్కువగా ఉంటుంది. క్షమించడం కేవలం నీతి కాదు, అది లోపల స్థలం సృష్టించే కళ అది. ఇది కూడా అర్థం చేసుకోండి. విశ్వం మిమ్మల్ని ఎప్పుడూ నేరుగా ఇవ్వదు. కొన్నిసార్లు అలాంటి వ్యక్తిని కలబెడుతుంది. ఒక వాక్యం చెప్పి కొన్నిసార్లు ఒక నిర్ణయం ముందు నిలబెడుతుంది. భయం లేదా సాహసం. మరియు అదే నిర్ణయంలో మీ ఇల్లు దాగి ఉంటుంది. కాబట్టి చిన్న అవకాశాలను తేలికగా తీసుకోకండి. జీవితం ఫిస్ఫిసలా దిశ చెబుతుంది, అరుస్తూ కాదు. మీరు ఇదంతా విని ఇంకా జరగపోతే అంటే ఆ ప్రశ్నే మీ అడ్డంకి అది. విశ్వాసం గ్యారంటీ కార్డు కాదు, అది దూకెత్తు. మరియు దూకెత్తు ఎల్లప్పుడూ అనిశ్చితిలో తీసుకునేది. భూమి చూసి నడిచేవాడు ఎప్పుడూ ఎగరని పక్కా. ఇప్పుడు ఈ ప్రయాణం చివరి సత్యం. మీ డ్రీమ్ హౌస్ బయట లేదు, అది ముందు మీ లోపల దిగుతుంది. మీలో స్థిరత్వం వచ్చిన రోజు బయట అస్థిరతలు కూలతాయి. మీరు తాను తాను తనను ఇల్లులాగా అనుభవించడం మొదలుపెట్టిన రోజు, ఆ రోజు గోడలు, దలుపులు, పైకప్పు అన్నీ తమ స్థానాలు కనుగొంటాయి. ధ్యాన చైతన్యంలో ఈ సందేశం వింటూ ఉండడానికి కాదు, జీవించడానికది. మీరు ఒంటరు కాదు, కానీ ఈ మార్గం ఒంటరిగానే నడుస్తుంది. మరియు అదే దాని గొప్పతనం. ఇప్పుడు వెళ్ళేటప్పుడు ఒక చివరి మాట. ఈ రోజు తర్వాత కూడా మీలో ఆ ఇల్లు గంభీరంగా అనిపిస్తే అర్థం చేసుకోండి, సంభాషణ మొదలయ్యింది. దీన్ని తేలికగా తీసుకోకండి. ఈ వీడియోను మీ మనసులో కూర్చోబెట్టండి. మరియు ఈ ప్రయాణం మీకు లోపల నుండి నిజంగా అనిపిస్తే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్లో రాయండి, నేను లోపల నుండి ఇల్లు కట్టుకుంటున్నాను. గుర్తుంచుకోండి, లోపల నిర్మాణం పూర్తయినప్పుడు బయట కేవలం ఔపచారికత మిగులుతుంది మరియు విశ్వం ఔపచారికతల్లో ఆలస్యం చేయదు. ధన్యవాదాలు ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సూపర్ చాట్ ఆప్షన్ ద్వారా మీరు మాకు డబ్బులు పంపి మా ఛానల్కు ఇంకా మంచి సపోర్ట్ అందించవచ్చు.